హాయ్ హలో అండి అందరికీ, welcome back to my channel Rajani's dairy. ఈరోజు మన ఛానల్లో శ్రావణ మాసంలో అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోవడానికి మంచి సువాసనాభరితమైన మంగళకరమైన కుంకుమను, కెమికల్ ఫ్రీ కుంకుమను మన ఇంట్లో మనమే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా ఫ్రెండ్స్. దీనిని తయారు చేసుకోవడానికి మనకు కావలసినవి పసుపు కొమ్ములు మిల్లు పట్టించిన పసుపు అండి, అంటే ఆడించిన పసుపు అంటారు కదా, ఆ పసుపు తీసుకోవాలి. కుంకుమ రాళ్ళు లేదా కుంకుమ రాళ్ల పొడి అని దొరుకుతుందండి. కుంకుమ రాళ్ళు దొరకకపోతే కుంకుమ రాళ్ల పొడి అయినా తెచ్చుకోవచ్చు. ఎక్కువ రోజులు నిలవ ఉండడం కోసం, మంచి సువాసన రావడం కోసం మనం ఇక్కడ కర్పూరం బిళ్ళలు ఇంకా జవాదు పౌడర్ను యూజ్ చేస్తున్నామండి. ఈ జవాదు పౌడర్ అనేది సుగంధ ద్రవ్యం అండి. దీనివల్ల కుంకుమకు మంచి సువాసన అయితే వస్తుందండి. ఇది మనకు పూజా స్టోర్స్లో దొరుకుతుంది. ఈ 4 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి, మనం కుంకుమను రెడీ చేసేసుకోవచ్చు. చాలా ఈజీయేనండి ప్రాసెస్ కూడా. జస్ట్ 5 మినిట్స్లో మనకు కుంకుమ అయితే రెడీ అయిపోతుందండి. ఆ అమ్మలగన్న అమ్మ పూజకు ఈ కుంకుమనైతే మా అమ్మ రెడీ చేస్తున్నారండి. ముందుగా శనికల రాయి తీసుకుని ఇందులో కొంచెం పసుపు వేసుకుని నూరుకోవాలండి. అంటే దీన్ని మర్దించాలి, ఎందుకంటే పసుపులో కొంచెం వేడి అనేది రావాలండి. అందుకోసం ఫస్ట్ కొంచెం పసుపు వేసుకుని ఫస్ట్ నూరుకోవాలి. కొంచెం సేపు ఒక 2 మినిట్స్ నూరుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో కుంకుమరాళ్లను కానీ కుంకుమరాళ్ల పౌడర్ను కానీ వేసుకోవాలండి. మనం వేసే కుంకుమరాళ్ల పౌడర్ వల్లనే మన కుంకుమకు మంచి కలర్ అనేది యాడ్ అవుతుందండి. అందుకని జాగ్రత్తగా చూసుకుంటూ వేయాలి. ఎక్కువ వేస్తే మళ్ళీ కలర్ కొంచెం థిక్ కలర్లో వచ్చేస్తుంది. దీన్ని వేసాక ఒక 2 నిమిషాల పాటు ఇలా నూరుకుంటూ ఉంటే చాలండి, మనకు కుంకుమ తయారైపోతుంది. మనకు తెలుస్తూ ఉంటుంది, పసుపు కొంచెం కొంచెంగా కుంకుమ రంగులోకి మారుతూ ఉంటుంది. మనకంత టైం లేదు అనుకుంటే మనం మిక్సీలో కూడా ఈ కుంకుమను రెడీ చేసుకోవచ్చండి. అమ్మవారి స్తోత్రాన్ని కానీ లేదా అమ్మవారి నామాన్ని కానీ మన మనసులో తలుచుకుంటూ ఇలా కుంకుమను తయారు చేసుకుంటూ ఈ కుంకుమతో కనుక మనం వరలక్ష్మి అమ్మవారిని పూజిస్తే తప్పకుండా అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తారండి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కుంకుమ రెడీ అయిపోయాక ఇందులో ఒక హారతి కర్పూరం బిళ్ళను వేసి నూరుకుంటున్నామండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనం కుంకుమ పూజ చేశాక ఈ కుంకుమను మనం భరణిలో తీసుకుని పెట్టుకుంటూ ఉంటాం కదండి, ఎక్కువ రోజులు ఉన్నా కూడా పాడవకుండా ఉంటుంది. ఇలా తయారైన ఈ కుంకుమలో మనం జవాదు పౌడర్ని తీసుకుని కొద్దిగా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఈ కుంకుమ మనకు రెడీ అయిపోయినట్లేనండి. ఈ జవాదు పౌడర్ వల్ల మంచి సువాసన అనేది ఈ కుంకుమకు యాడ్ అవుతుందండి. ఇలా తయారు చేసిన ఈ కుంకుమను ఒక డబ్బాలో వేసి మూత పెట్టి పెట్టుకోవాలండి. ఇలా చేయడం వల్ల ఈ కుంకుమ అనేది ఎన్ని రోజులైనా కూడా మెత్తగా పాడవకుండా ఉంటుందండి. మనం బయట తెచ్చే కుంకుమలో కెమికల్స్ ఉండడం వల్ల కొంతమందికి నుదుటిపైన మచ్చపడుతూ ఉంటుందండి. ఇలా తయారు చేసిన ఏ కుంకుమను కనుక వాడితే అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రావండి. కుంకుమ కూడా చాలా రోజులు నిలవ ఉంటుందండి. మన చేతులతో మనమే స్వయంగా తయారు చేసుకునే ఈ కుంకుమతో అమ్మవారికి పూజ చేసుకోవడం అంటే నిజంగా అదొక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కదండి.
ఇలా తయారు చేసి పూజించిన ఈ కుంకుమను కుటుంబంలో వారు అందరూ తిలకధారణ చేయడం వలన మన కుటుంబం కూడా అభివృద్ధిలోకి వెళుతుందండి. అందరం తిలకధారణ చేద్దాం, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుందామండి. మన సనాతన ధర్మం యొక్క విశిష్టతను మన పిల్లలకు తెలియచేద్దామండి. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియోని లైక్ చేయండి. ఇలా లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుందండి. Please support me friends. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.